M R cable T V news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తెలుగుదేశం పార్టీ సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డికి మార్క్ఫెడ్ డైరెక్టర్గా పదవి ఘనంగా సత్కరించిన నాయకులు, అభిమానులు. నంద్యాల మున్సిపల్లో మున్సిపల్ గేటు వసూలు హోరాహోరీగా బహిరంగ వేలం. పాట వాయిదా పడిన గేటు వసూలు. నంద్యాల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సబ్ రిజిస్ట్రార్గా బాధ్యతలు స్వీకరించిన అబ్దుల్ సత్తార్. ఎన్నికల కంటే ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయాలి. జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కాంగ్రెస్ పార్టీ నాయకులు. కార్మిక ఉద్యమ నేత కామ్రేడ్ ముక్తార్ పాషా ఆశయ సాధనకై ఉద్యమం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ. రాష్ట్రంలో టీడీపీ పార్టీ వంద రోజుల పాలన సంక్షేమ పాలనగా నంద్యాల జిల్లా సీనియర్ టీడీపీ నాయకులు కాల్వ విజయశేఖర్. బనగానపల్లిలో దసరా ఉత్సవాలను విజయవంతం చేయండి. ఆర్యవైశ్య అధ్యక్షుడు గాదంశెట్టి వేణుగోపాల్. నంద్యాల పంట పొలంలో వైఎస్ఆర్ జగనన్న బూరాళ్ల కుప్పలుగా పంట పొలాలకు అడ్డంగా ఉన్న వైనం. నంద్యాల తెలుగుదేశం పార్టీ ప్రజానాయకుడు సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డికి మార్క్ఫెడ్ డైరెక్టర్గా నియమించడంతో నాయకులు, ప్రజలు ఆనందం నెలకొంది. ఈ సందర్భంగా తాతిరెడ్డి తులసిరెడ్డి కార్యాలయంలో అభిమానులు, కార్యకర్తలు పూలమాలలతో ఘనంగా సత్కరించారు. తులసిరెడ్డి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేశారని, ఈరోజు తులసిరెడ్డి పదవికి రావడం ఆనందంగా ఉందని, అన్న ఆపదలో ఉన్నాము అని చెప్పగానే స్పందించే నాయకుడు ఆయన అన్నారు. అలాగే ఈ సందర్భంగా తాతిరెడ్డి తులసిరెడ్డి మాట్లాడుతూ నంద్యాల శాసనసభ్యులు, రాష్ట్ర మైనారిటీ మరియు న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ సహకారంతో నంద్యాల నియోజకవర్గ అభివృద్ధి కొరకు తమ వంతు పాత్ర పోషిస్తామని ఈ సందర్భంగా తులసిరెడ్డి తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీకి మంచి పేరు వచ్చేలాగా తనకు ఇచ్చిన పదవికి న్యాయం చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. పదవుల కోసం ఏ రోజు పాకులాడకుండా కేవలం పార్టీ బలోపేతానికి కృషి చేశారని, నేనెప్పుడు కార్యకర్తలకు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉండి వారికి సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు.
అందరికీ అందరికీ
Yes sir. Sir yes.
పైసలు స్వీట్ ప్యాకెట్ ఉంది మరి
File షాట్లు ఉంటాయి
పెట్టుకో పెట్టుకోలే
సార్.
ఏడా కరెక్ట్ స్టేట్ వాళ్ళు ఫోన్ చేసింది. ఓకే ఓకే అమ్మా, మనం పాండంగాపురంలో బాగా డెవలప్ చేయాలా, చిన్న చిన్న మర్చిపో,
అంటే ఇది రూమ్ ఎట్టా మరి దగ్గర ఉంది.
నెక్స్ట్ బాగా డెవలప్ చేసుకోంగా. దానైనా దేవుడు
మిషన్ అది కూడా రెండు మూడు రోజులు చెప్తాను.
కంగ్రాచులేషన్.
నానా అనే కదా దగ్గర. ఎస్ అన్న.
ఐలూరు కంప కంప పెట్టి పారేస్తారు.
ఓకే సార్.
ఎందుకు మొత్తుకుంటా
దాని దగ్గర. Yes sir. Yes sir.
మనోళ్ళు
Sir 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 yes sir.
అంటే ఆలూరు పోతారా?
యాలూరు కూడా ప్రోగ్రామ్ అయితే ఉంది నాకు తెలిసి.
ఆఫీస్ కాడ పోయి కప్పిస్తే బాగుంటుంది కదా.
సాయంత్రం పెట్టినారో మరేమో తెలియదు కానీ
అదే రెండు మూడు ఉన్నాయండి.
యాలూరు అయితే ఉంది.
సార్ సార్ ఒక సెకండ్ సార్. ఎస్.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీకి కృషి చేసి అభ్యర్థుల విజయానికి కృషి చేసినందుకు గాను నాకు గుర్తించి గతంలో రాష్ట్ర కార్యదర్శి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నన్ను మార్క్ఫెడ్ డైరెక్టర్గా, రాష్ట్ర డైరెక్టర్గా నియమించడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే లోకేష్ బాబు గారికి, మంత్రివర్యులు ఫరూక్ గారి గారికి, మా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పదవి వలన నేను రైతులకు ఏదైతే మార్కెట్ ద్వారా సహాయ సహకారాలన్నీ అందుతాయో అవన్నీ కూడా నేను చే చేస్తానని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అందరికీ.
ధన్యవాదాలు.
నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపాలిటీ గేటు వసూలు కూరగాయల మార్కెట్లో సైకిల్ స్టాండ్ కు మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ అంకిరెడ్డి ఆదివారం బహిరంగ వేలంపాట నిర్వహించారు. వేలంపాటలో హోరాహోరీగా పాటాదారులు పాల్గొన్నారు. సైకిల్ స్టాండ్ కు సర్కారు వారి పాట యాభై ఆరు వేలు చెప్పడంతో నాకంటే నాకు అనే రీతిలో వేలంపాటలో పోటీ పడ్డారు. అదేవిధంగా నంద్యాల పట్టణంలో గేటు పనులకి టీడీపీ, వైసీపీ పార్టీ నాయకులు పోటీ పడ్డారు. కానీ ఆగస్టులో గేటు కూరగాయల మార్కెట్ అధ్యక్షుడు షేక్ మహమ్మద్దీన్ వేలంపాటలో గేటు వసూలు దక్కించుకోవడంతో కానీ వైసీపీ నాయకులు అడ్డుపడి కౌన్సిల్ సమయంలో ఆమోదం తెలపలేదు. అందుకు గేటు వసూలు రద్దు చేయడంతో ఈ రోజు గేటు పనులకు వైసీపీ నాయకుడు కలం ఒక్కరే దాఖలు చేయడంతో ఎవరూ పోటీకి రాకపోవడంతో తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ అంకిరెడ్డి మాట్లాడుతూ గేటు వసూలు సైకిల్ స్టాండ్ బహిరంగ వేలంపాట వేయడం జరిగింది. కానీ సైకిల్ స్టాండ్ కు మాత్రమే పోటీకి రావడం జరిగిందని, యాభై ఎనిమిది వేలకు పోటీ పడడం జరిగిందని, అదేవిధంగా పెద్ద గేట్లు వస్తువులకు ఒక్కరే దాఖలు చేయడంతో పోటీకి ఎవరూ రాకపోవడంతో వాయిదా వేయడం జరిగిందని తెలిపారు. మరలా వేలంపాట నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా టీడీపీ పార్టీ నాయకుడు షేక్ మహబూబ్ మాట్లాడుతూ ఆగస్టు నెలలో గేటు బహిరంగ వేలంపాటలో దక్కించుకోవడం జరిగిందని, కానీ నేను టీడీపీ నాయకుడిని కావాలని కౌన్సిల్ సమావేశంలో రద్దు చేయడం జరిగిందని తెలిపారు. ఈ రోజు వేలంపాటలో పాల్గొంటే మరలా కౌన్సిల్ సమావేశంలో రద్దు చేస్తారని, అందుకోసమే నేను వేలంపాటలో పాల్గొనలేదని తెలియజేశారు.
నువ్వు చెప్పిన వాళ్ళు
కాజాపీర్ వారు యాభై ఎనిమిది వేల ఐదు వందలు. రెండోసారి కాజాపీర్ యాభై ఎనిమిది వేల ఐదు వందలు. ఫైనల్. కాజాపీర్ వారు యాభై ఎనిమిది వేల ఐదు వందలు ఫైనల్.
నా
వీడు ఎంఎస్ నారాయణ గారు ఏడ నో పార్కింగ్ బోర్డు మొత్తం పార్కింగ్ చేసినారు కదా, ఆడ నో పార్కింగ్ బోర్డు పెట్టా.
ఇప్పుడు చెప్పు సార్.
మార్కెట్ గేట్లకు సంబంధించి అమౌంట్ కట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సాల్వెన్సీ కానీ అమౌంట్ కానీ కట్టే వాళ్ళు ఉంటే కట్టేయండి.
ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
మార్కెట్ గేట్లకు సంబంధించి డిపాజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చేసేయండి. మార్కెట్ గేట్లకు సంబంధించి డిపాజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే డిపాజిట్ చేయండి. మార్కెట్ గేట్లకు సంబంధించి డిపాజిట్ చేయండి. Final call.
సరే.
మార్కెట్ గేట్లకు సంబంధించి డిపాజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే డిపాజిట్ చేసేయండి. సార్, ఒకటే పాల్గొన్నాను సార్. ఎవరు రాలేదు. ఎవరు పాల్గొనడం వల్ల వాయిదా వేయడమైనది.
ఐదా.
ఇది అయిపోయింది సార్. ఇది వాయిదా వేయడం. వాయిదా రాసినాను సార్. కంప్లీట్.
లక్షల యాభై వేలకు ఓకే. యాభై ఎనిమిది వేల ఐదు వందలకు ఓకే.
ఈరోజు నంద్యాల పురపాలక సంఘముకు సంబంధించినటువంటి మార్కెట్ వేలాలు మరియు సైకిల్ స్టాండ్ వేలం పాటలు నిర్వహించడం జరిగినది.
ఇది క్యాన్సిల్. ఇది మూడు భాగాలు.
సైకిల్ స్టాండ్ వేలం పాటలో వచ్చేసి ముగ్గురు వ్యక్తులు పాల్గొనడం జరిగినది. ముగ్గురు వ్యక్తులు పాట పాడి అందులో అందులో ఎస్ జాకీర్ హుసేన్, సయ్యద్ జాకీర్, ఖాజాపీర్ అనే వ్యక్తులు పాల్గొనడం జరిగినది. ఖాజాపీర్ అనే వ్యక్తి యాభై ఎనిమిది వేల ఐదు వందలు అంటే మన సర్కార్ పాట వచ్చేసి యాభై ఏడు వేల ఐదు వందలు ఉండగా ఖాజాపీర్ అనే వ్యక్తి యాభై ఎనిమిది వేల ఐదు వందలకు హెచ్చుపాడి సైకిల్ స్టాండ్ వేలం పాట దక్కించుకోవడమైనది. అలాగే మార్కెట్ వేలాలకు సంబంధించి ఒకటే వ్యక్తి డిపాజిట్ కట్టడం వల్ల వేలం పాట వాయిదా వేయడం జరిగినది. ఆదాయం అంటే ఏం లేదు మనం.
ఆళ్లగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పరిధిలో గల ప్రజలందరికీ సబ్ రిజిస్ట్రార్ అబ్దుల్ సత్తార్ శుభాకాంక్షలు తెలిపారు. తాను నూతన నూతనంగా బాధ్యతలు చేపట్టారని, అయితే తమ రిజిస్ట్రేషన్ కార్యాలయం పరిధిలో రిజిస్ట్రేషన్ కొరకు వచ్చే ప్రజలకు ఏదైనా అసౌకర్యం కలిగినా, ఎవరైనా అధికారికంగా రిజిస్ట్రేషన్ ఖర్చులు వసూలు చేస్తున్నా తమ దృష్టికి తీసుకురావాలని ఆయన మీడియా ముఖంగా కోరారు. ప్రజలకు మంచి సేవ చేసేందుకే ఉన్నతాధికారులు తనకు ఇప్పటికీ ఇక్కడికి బదిలీపై పంపడం జరిగిందని, ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు అవినీతికి తావు లేకుండా, అక్రమాలకు చోటు లేకుండా సవ్యంగా రిజిస్ట్రేషన్ కార్యక్రమాలను పరిశీలిస్తామని తెలిపారు. ఎక్కడైనా అక్రమాలు జరుగుతున్నాయని తెలిస్తే తన దృష్టికి తీసుకురావాలని తెలిపారు. కాగా సబ్ రిజిస్ట్రార్ అబ్దుల్ సత్తార్ గతంలో ఆళ్లగడ్డలో విధులు నిర్వహించి సాధారణ బదిలీల్లో భాగంగా నంద్యాలకు బదిలయ్యారు. సబ్ రిజిస్ట్రార్ అబ్దుల్ సత్తార్ను కార్యాలయ సిబ్బంది ఘనంగా స్వాగతం పలికి ఆయన చేత కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు.
నంద్యాల రిజిస్ట్రేషన్ ప్రజానీకానికి నమస్కారము. నా పేరు అబ్దుల్ సత్తార్. నేను ఇక్కడ కొత్తగా సబ్ రిజిస్టర్గా నిన్న చార్జ్ తీసుకున్నాను. ఇక్కడ నేనైతే ప్రజలకు అందుబాటులో, అందరి ప్రజలకు అందుబాటులో ఉంటాను. మా డిపార్ట్మెంట్ మీద ఏదైనా చెడు అభిప్రాయాలు కానీ, ఎవరైనా మమ్మల్ని బ్రోకర్లు, మధ్యవర్తులు ఏదైనా మభ్యపెట్టినట్టయితే మీరు మా దృష్టికి వస్తే వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాము. మాకు సంబంధించి వీలైనంత ప్రజలకు మంచి సహకారం అందించి మేము సేవ చేయాలని మంచి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నాము. మేము మాకు బయట బయట విషయాలు మాకు ఎలాంటి సంబంధం ఉండదు. మీరు మా పై అధికారులకు కూడా వాళ్ళ మీద రిపోర్ట్ చేసి పంపిస్తాము.
ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు నంద్యాల పార్లమెంట్ డీసీసీ అధ్యక్షులు లక్ష్మీ నరసింహ యాదవ్ అధ్యక్షతన నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అనంతరం లక్ష్మీ నరసింహ యాదవ్ మాట్లాడుతూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు సూపర్ సిక్స్ పథకాలు వంద రోజులైనా అమలు చేయకపోవడం తెలుగుదేశం ప్రభుత్వం చేతగానితనానికి నిదర్శనమని, ఈ నిద్రపోతున్న ప్రభుత్వానికి మేలుకొలపడం కోసం వారు ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ స్టీల్ ప్లేట్లు, గరిటెలతో కలెక్టరేట్ దగ్గర శబ్దాలు చేస్తూ నిరసన తెలియజేశామన్నారు.
సూపర్ సిక్స్ ని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఇచ్చినటువంటి హామీలను రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హామీలను, సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం వెంటనే, కూటమి ప్రభుత్వం వెంటనే. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం, మల్లికార్జున గారి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం. నిద్రపోతున్న ప్రభుత్వాన్ని ఏదైతే ఆరు సిక్స్ పథకాలు ఇచ్చి మీరు ఈరోజు ఎన్నికల కంటే ముందు ప్రజలకందరికీ ఎన్నో హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చకుండా ఈ రోజు ఇంటింటి కార్యక్రమం పేరుతో మంచి ప్రభుత్వం అని చెప్పి స్టిక్కర్ అతికిస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది మర్చిపోయిన ప్రభుత్వం అని చెప్పి ఈరోజు తాళి బజావు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడైనటువంటి షర్మిలమ్మ గారు ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. ప్రతి కలెక్టరేట్ దగ్గర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ టీడీపీ, బీజేపీ, జనసేన, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మేల్కొల్పడం కోసం తాళి బజావు అని చెప్పి కలెక్టరేట్ దగ్గర ఈ రోజు ప్లేటు చెంచాతో ఈరోజు నిద్ర లేపుతున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిద్రపోతున్న ప్రభుత్వం ఒకటే గుర్తు చేస్తున్నాం, మీకు ఈ రోజు అన్నదాత సుఖీభవ అని చెప్పి ప్రతి సంవత్సరానికి ఇరవై రూపాయలు రైతులకు ఇస్తామని చెప్పారు. కనీసం మీరు ఇప్పటికి మూడు నెలలు అయింది, పది రూపాయలు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరికీ కూడా యాభై ఏళ్ళకే పింఛన్ పథకం అమలు చేస్తామని చెప్పారు, ఇంతవరకు అమలు చేయలేదు. తర్వాత యువకాలం పేరుతో నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు, ఇంతవరకు అమలు కాలేదు. అదేవిధంగా తల్లి వందనం అని చెప్పి బడికి పోయే ప్రతి పిల్లోని కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళందరికీ కూడా పదహైదు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ఈరోజు మాట మార్చారు, మర్చిపోయినారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలే కాకుండా అందరి మహిళలకు కూడా పంతొమ్మిది సంవత్సరాలు నిన్న ప్రతి ఒక్క మహిళకు కూడా దాదాపు పదహైదు వందల రూపాయలు నెలకి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది మర్చిపోయారు. ఉచిత బస్సు అన్నారు మహిళలకు అందరికీ కూడా. మహిళల ఓట్లని దోచుకొని ఇప్పటికి మూడు నెలలు అయింది, ఉచిత బస్సు లేదు, కనీసం మహిళల గురించి పట్టించుకునే నాదుడు కూడా లేడు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు మహిళలకు మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తామని చెప్పారు, వాటి గురించి కూడా ఊసలేదు. ఇవన్నీ గుర్తు చేస్తూ ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర, ఈరోజు నంద్యాల కలెక్టర్ ఆఫీస్ దగ్గర నంద్యాల పార్లమెంట్ జిల్లా కాంగ్రెస్ కమిటీ, అదేవిధంగా నంద్యాల పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన తెలియజేస్తూ ఈరోజు తాళి బజావో అని చెప్పి ఈరోజు నిద్రపోతున్న ప్రభుత్వాన్ని మేల్కొల్పడం కోసం వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి ఈ పథకాలు ఏవైతే చెప్పారో ఏదో నాలుగు సంవత్సరాలకు మూడు సంవత్సరాల తర్వాత మేము అమలు చేస్తామంటే ప్రజలు చూస్తూ ఊరుకున్నారు. ప్రజల తరఫున కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. వెంటనే ఈ అమలును ఏవైతే హామీ ఇచ్చారో హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. చంద్రబాబు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి తప్పులు మీరు చేయకుండా వెంటనే ఉద్యోగస్తులకైతే ఏ హామీలు ఇచ్చారో, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకైతే హామీలు ఇచ్చారో, సామాన్య ప్రజలకైతే హామీలు ఇచ్చారో అవి వెంటనే అమలు చేయండి. అమలు చేయకుండా ఏదో ఎన్నికల కంటే ముందు ఒక సంవత్సరం ముందో లేదా రెండు సంవత్సరాల ముందో ఇవి అమలు చేస్తామంటే మేము కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం, మేల్కొల్పుతాం. ప్రభుత్వం నిద్రపోతున్న ప్రభుత్వాన్ని కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా మీరు కూడా మీ ముఖ్యమంత్రిని ప్రశ్నించండి. ఎందుకంటే ఎన్నికల్లో తిరిగి తిరిగి ఈ సిక్స్ పథకాలు మేము అమలు చేస్తామని చెప్పి ఓట్లు వేయించుకున్నారు ఎమ్మెల్యేలు ఎంపీలు. మళ్ళీ ఈ రోజు చంద్రబాబు నాయుడు అడగండి, వంద రోజుల్లో ఒకే ఒక్క పథకం మనం అమలు చేశాం.
కార్మిక ఉద్యమ నేత కామ్రేడ్ ముక్తార్ పాషా ఆసియా సాధనకై ఉద్యమితం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పిలుపు మేరకు సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు మరియు భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు జాతీయ మాజీ కార్యదర్శి ముక్తార్ పాషా నాలుగు వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. బుధవారం స్థానిక శ్రీనివాస సెంటర్ నందు ఏపీటీఎఫ్ కార్యాలయం నందు ఎస్ చౌడప్ప అధ్యక్షతన వర్ధంతి సభ జరిగింది. ముందుగా కామ్రేడ్ ముక్తార్ పాషా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం C P I M L New Democracy party Nandyal division కార్యదర్శి ఎం శంకర్ మాట్లాడుతూ కామ్రేడ్ ముక్తార్ పాషా విద్యార్థి దశ నుండి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యూలో చేరి విద్యార్థుల సమస్యలపై వారి హక్కుల కొరకై అనేక సమరశీల పోరాటాలు నిర్వహించారని తెలిపారు.
నివాళులు అర్పించడం జరిగింది. కామ్రేడ్ ముక్తార్ పాషా గారు విద్యార్థి దశ నుండి పీడిఎస్లో చేరి విద్యార్థి సమస్యలపైన అనేక పోరాటాలు చేసినటువంటి నాయకుడు. మరియు అంచెలంచెలుగా ఇది భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు జాతీయ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. మరి ఆయన నిరంతరం కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన అనేక అలుపెరగని పోరాటాలు నిర్వహించాడు. ముఖ్యంగా టైల్స్ కార్మికుల సంఘము, అలాగే బీడీ కార్మికులు మరి మోటారు వాహన కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన అనేక పోరాటాలు చేసి వారి యొక్క జీతాల పెంపులు కానీ వారి యొక్క హక్కులు, వారికి రావాల్సినటువంటి హక్కుల పరిరక్షణ కొరకై అనేక ఉద్యమాలు చేశాడు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన కూడా ఆయన పోరాటాలు చేశాడు. మరి ఈయన ఈ నేడు తరానికి ముక్తార్ పాషా ఆదర్శప్రాయుడు. మరి నిరాడంబరవి నిరాడంబర జీవి మరియు నీతి నిజాయితీ కలిగినటువంటి కామ్రేడ్ ముక్తార్ పాషా గారు అంచెలంచెలు ఎదిగి ఐఎఫ్టియు జాతీయ కార్యదర్శిగా ఆయన సేవలు అందించడం జరిగింది. విప్లవ పోరాటంలో ఆయన వీరోచితమైనటువంటి కా పోరాటాన్ని నిర్వహించాడు. నూతన ప్రజాస్వామిక విప్లవం కొరకు పరితపించి తుది శ్వాస విడిచే వరకు ఆయన భారత కార్మిక సంఘాల సమాఖ్య సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ సభ్యునిగా, నాయకునిగా పనిచేశాడు. మరి ఆయన మృతికి ఇవాళ ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన ఆశయ సాధనకే మనమంతా కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం.
రాష్ట్రంలో టీడీపీ పార్టీ వంద రోజుల పాలన సంక్షేమ పాలనగా నంద్యాల జిల్లా సీనియర్ టీడీపీ నాయకులు కాల్వ విజయశేఖర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంద రోజుల పాలనలో సంక్షేమ పథకాలు సమర్థవంతంగా అమలు చేస్తే కూటమి ప్రభుత్వం దూసుకు వెళుతుందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు పెంపు చేసి పంపిణీ చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో ఇబ్బందులు ఎదుర్కొన్న ఉద్యోగులకు ఈ ప్రభుత్వంలో ఒకటో తేదీన జీతాలు అందించడం జరిగిందన్నారు.
ఓకేనా? ఈ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వంద రోజుల పాలనలో వాళ్ళ చంద్రబాబు నాయుడు సీఎం గారు చేసిన కార్యక్రమాలను విన్నవించుకోవడం జరుగుతున్నది. దాంట్లో భాగంగానే పద్దెనిమిది రోజులకే పింఛను పెంచిన పింఛను ఇవ్వడం జరిగింది, నాలుగు వేలు. మళ్ళా మూడు నెలలు చెప్పిన ప్రకారం మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు అట్ టైం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకటవ తారీఖే జీతము ఖచ్చితంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఇవ్వడం జరిగింది. వంద రోజుల పాలన కాదు, పద్దెనిమిది రోజుల పాలనలోనే ఆయన చేసిన ఘనతలు. గతంలో ఉన్న గవర్నమెంట్ రెండు వేలది మూడు వేలు చేస్తామని చెప్పి దఫల వారీగా ఐదు సంవత్సరాలకు మూడు వేలు ఇవ్వడం జరిగింది. ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఉన్న తేడా అది. ఇంకోటి ఏమంటే మెయిన్ మెంబర్స్ ఎవరైతే క్యాపబుల్ క్యాండిడేట్స్ వాళ్ళందరినీ కూడా ఎమ్మెల్యేను మంత్రులను ఇచ్చి ఆంధ్రప్రదేశ్కు మంచి పని చేశాడు. ఆ దాంట్లో భాగంగానే నంద్యాలలో ఉండే ఎన్ఎండి ఫరూక్ గారికి సీనియర్ మోస్ట్ అయిన మంత్రివర్గ మంత్రివర్గంలో కల్పించడము, ఆయన కూడా ఎవరు పోయినా కూడా ఏ పని కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్కరికి కూడా పనిచేసి పెడుతున్న ఘనత ఫరూక్ గారికి దక్కుతుంది. అదే అదే విధంగా మేము కూడా తుఫాన్ బాధితుల సహాయార్థం లక్ష యాభై వేల రూపాయలు కూడా గతంలో ఇవ్వడం జరిగింది. అన్ని కలిపి ఏ పద్ ఎంతో ఈ రోజు మళ్ళీ మొత్తం కలిపి సీఎం గారికి చంద్రబాబు ఫరూక్ గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి మొత్తము ఎవరైతే మంచిగా చేయగలుగుతారో గవర్నమెంట్కు సెలెక్టెడ్ మెంబర్స్ను ఎన్నుకొని చంద్రబాబు నాయుడు ఘనతను చాటుకున్నారు. ఆ విధంగా గవర్నమెంట్ను ముందుకు దూసుకుపోతుంది.
మా వంతు సహకారం కూడా ప్రజలు కూడా ఖచ్చితంగా గవర్నమెంట్కి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
దసరా పండుగ సందర్భంగా శ్రీ మత్కన్యకా పరమేశ్వరి దేవి శరణ్ నవరాత్రుల పుస్తకాలను బనగానపల్లె పట్టణం కొండపేటలోని అమ్మవారి శాల నందు పట్టణ ఆర్యవైశ్య అధ్యక్షుడు గాదంశెట్టి వేణుగోపాల్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే దసరా పండుగ ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుకోవడం, ఈ ఉత్సవాలను పట్టణంలోని ఆర్యవైశ్యులు పాల్గొని విజయవంతం చేయాలని, అలాగే ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అలాగే దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు ప్రత్యేక కార్యక్రమాలు ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ ఉత్సవాలను పట్టణంలోని ఆర్యవైశ్యులందరూ తిలకించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ సుబ్రహ్మణ్యం, గుండా రవికుమార్, విజయుడు, నల్లగట్ల వెంకటేశ్వర్లు, సాయిరాం, డాక్యుమెంట్ రైటర్ రామకృష్ణ పాల్గొన్నారు.
స్వామి.
జై వాసవి. ప్రతి సంవత్సరం మన బనగానపల్లిలో దసరా నవరాత్రుల కార్యక్రమం బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ఆ సందర్భంగా ఈరోజు దసరా పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమంకి వచ్చేసిన ఆర్యవైశ్య సోదరులు సోదరులందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ పుస్తకంలో ఏదన్నా పొరపాట్లు ఏదైనా జరుగునేడల మంచి మనసు స్వీకరించాలని నేను అందరికీ ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత దసరా నవరాత్రుల్లో జరిగే కార్యక్రమాలన్నీ ఇక్కడ పొందుపరిచినాము. కాబట్టి ఈ ప్రతిరోజు కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అందరూ ఈ దసరా నవరాత్రుల్లో పాల్గొని ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ జయప్రదం చేసి నేను ఇక్కడ మనస్ఫూర్తిగా అందరూ సహకరించి చేయాలని మనసారా కోరుకుంటున్నాను. పత్రికా విలేకరులు కూడా తెలియజేయమంటే దసరా పుస్తకంలో జరిగే కార్యక్రమాలు కూడా మీరు ప్రతిరోజు పుస్తక పేపర్లో జరిగే బాగా చేయండి. అందరూ మన బనగానపల్లి ఆర్మీసులు అందరూ బాగా తెలుస్తాయి. కాబట్టి ఆ కార్యక్రమాలను మీరు హైలైట్ చేసే బాధ్యత మీదే. నేను పత్రికా విలేకరులకు ఇందు మూలంగా నమస్కారం చేస్తున్నాను.
ప్రతి ఒక్క సంవత్సరం లాగానే ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం బనగానపల్లె కొండపేటలో వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా ఘనంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. దాని ప్రకారముగానే ఈ రోజున పత్రికావిష్కరణ అనేటువంటి కార్యక్రమం అంతా కూడా విజయవంతంగా జరిగినది. అలాగే ఈ రోజు ఏ విధంగా అయితే విజయవంతంగా కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చారో అదే విధంగా ఈ యొక్క దసరా నవరాత్రుల్లో జరగబోయేటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా ప్రతి ఒక్క ఆర్యవైశ్యులందరూ కూడా పాల్గొని వాళ్ళ యొక్క స్వస్థాలతో మంచి మంచి కార్యక్రమాల్లో మంచి మంచి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడినది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క దసరా నవరాత్రులన్నింటినీ కూడా విజయవంతం చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై వాసవి. నంద్యాల జిల్లా బనగానపల్లె శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం నందు ఈరోజు శ్రీదేవి శరన్నవరాత్రుల ఉత్సవాల పుస్తకం ఆవిష్కరణ జరిగింది. ప్రతి సంవత్సరం గత సంవత్సరం లాగే నవరాత్రులు జరిగే కార్యక్రమాలు ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా చేయడానికి నిర్వహించాము. ప్రతి ఆ బనియానిపల్లె ఆరు వయసులందరూ ప్రతి ఒక్క కార్యక్రమానికి పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
వైఎస్ఆర్ జగనన్న సుభూరక్ష రెండు వేల ఇరవై వైకాపా ప్రభుత్వం ప్రజాధనాన్ని లూటీ చేసిన విషయం విదితమే. సరిహద్దు రాళ్లపై వైఎస్ఆర్ జగనన్న పేర్లు చెక్కించడంపై సర్వత్రా విమర్శలు వెలువెత్తాయి. ల్యాండ్ టైటిలింగ్ చట్టంపై కూడా ప్రజల్లో భయాందోళన నెలకొన్న నేపథ్యంలో వైకాపా సర్కార్ను కూకటి వేళ్లతో సహా ప్రజలు పెకలించేశారు. నంద్యాలపట్నంలో ప్రజా ప్రధాన నందీశ్వర స్వామి దేవాలయం పక్కన పొలాల్లో వందలాది రాళ్లు కుప్పలుగా పేరుకుపోయాయి. వాటిని గతంలో అధికారులు అక్కడనే ఉంచడంతో ఇప్పుడు వాటిని అలాగే వదిలేశారు. పంట పొలాలకు అడ్డంగా ఉన్నాయని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. తెలుగుదేశం పార్టీ సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డికి మార్క్ఫెడ్ డైరెక్టర్గా పదవి ఘనంగా సత్కరించిన నాయకులు, అభిమానులు. నంద్యాల మున్సిపల్లో మున్సిపల్ గేటు వసూలు హోరాహోరీగా బహిరంగ వేలం. పాట వాయిదా పడిన గేటు వసూలు.
నంద్యాల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సబ్ రిజిస్ట్రార్గా బాధ్యతలు స్వీకరించిన అబ్దుల్ సత్తార్. ఎన్నికల కంటే ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయాలి. జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కాంగ్రెస్ పార్టీ నాయకులు. కార్మిక ఉద్యమ నేత కామ్రేడ్ ముక్తార్ పాషా ఆశయ సాధనకై ఉద్యమం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ. రాష్ట్రంలో టీడీపీ పార్టీ వంద రోజుల పాలన సంక్షేమ పాలనగా నంద్యాల జిల్లా సీనియర్ టీడీపీ నాయకులు కాల్వ విజయశేఖర్. బనగానపల్లిలో దసరా ఉత్సవాలను విజయవంతం చేయండి. ఆర్యవైశ్య అధ్యక్షుడు గాదంశెట్టి వేణుగోపాల్. నంద్యాల పంట పొలంలో వైఎస్ఆర్ జగనన్న భూరాళ్ల కుప్పలుగా పంట పొలాలకు అడ్డంగా ఉన్న వైనం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.